పది ఉపనిషత్తులు వాటి సారాంశం క్లుప్తంగా. ఒకటి, ఈశావాస్యోపనిషత్. సర్వం ఆత్మగా దర్శించినప్పుడు, సర్వాన్ని ఏకత్వ భావనతో చూసినప్పుడు శోకం మటుమాయమవుతుందని ఈ ఉపనిషత్తు చెప్తుంది. రెండు, కేనోపనిషత్తు. ప్రతి కదలిక చైతన్యం నుండే ఉద్భవిస్తుంది. చైతన్యం వ్యక్తం కాదు, అవ్యక్తం కాదు, రెండింటికి భిన్నమైనది. ప్రతి ఆలోచన ఈ చైతన్యం నుండి ఉద్భవిస్తుందని కేనోపనిషత్తు చెప్తుంది. మూడు, కఠోపనిషత్తు. ఆత్మతత్వాన్ని దర్శించిన వారే నీకు అనుభవాన్ని ప్రసాదించగలరని కఠోపనిషత్తు చెప్తుంది. నాలుగు, ప్రశ్నోపనిషత్తు. నామరూపక్రియలతో నిండిన సృష్టి పురుషతత్వం నుండి వచ్చింది. నదులన్నీ సముద్రంలో కలిశాక వాటి నామరూపాలను వదిలేస్తాయి. అలాగే పురుష చైతన్యంతో లీనమయ్యాక ఆ కలయిక ఆత్మగానే మనకు ఏకంగా సాక్షాత్కరిస్తుందని చెప్తుంది. ఐదు, ముండకోపనిషత్తు. నీవు చూసే ఈ ప్రపంచమంతా బ్రహ్మస్వరూపమే. అది పరిపూర్ణంగా నీ చైతన్యమే. ఎక్కడ చూచినా ఏమి చూచినా నీకు నువ్వే దర్శనమిస్తుంటావని చెప్తుంది. ఆరు, మాండుక్యోపనిషత్. జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థ అనే మూడు అవస్థలు మానవునికి ఉంటాయి. మూడు అవస్థలు లేవు, అంతా కలిసి తురీయావస్థలోనే ఉందని తెలుస్తుంది. చూసేవాడు, చూడబడేది ఇలా రెండు లేవు, రెండు ఒక్కటే అని చెప్తుంది. ఏడు, తైత్తిరీయోపనిషత్తు. మనలో ఉన్న పంచకోశాలు ఒక్కొక్క పొరలాగా విప్పుకుంటూ పోయి ఆనందమయ కోశం కూడా దాటి చివరికి కోశాలన్నీ నాకు వేరుగా లేవు, అవన్నీ నా స్వరూపాలే అని చెప్తుంది. ఎనిమిది, ఐతరేయ ఉపనిషత్తు. ఆత్మను అనేకత్వంగా కాక ఏకత్వంగా చూడడం నేర్చుకోవాలి. దృష్టిని ఏకత్వం వైపు మళ్లించాలి. జీవ జగత్ రూపమైన సృష్టి అంతా ఒక సంకేతం అని శాస్త్రం వర్ణిస్తుంది. ఇదే శాస్త్ర రహస్యమని చెప్తుంది. తొమ్మిది, చాందోగ్యోపనిషత్తు. అంతా ఏకత్వమే అని గ్రహించాక నేను అనగా శరీర ఇంద్రియాలకు అతీతంగా ఉన్న చైతన్యమని, ఏకాత్మ రూపమైన ఆ పరమాత్మ నువ్వేనని, తత్వమసి అని చెప్తుంది చాందోగ్యం.
పది బృహదారణ్యక ఉపనిషత్. మనం చేయవలసిన సాధన బాహ్యంగా కాదు, సాధన అంతరంలో చేయాలని అహం బ్రహ్మాస్మి అనే సిద్ధాంతం ఈ ఉపనిషత్తు చెప్తుంది. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.